అసలు పోనీ ఉపాధి హామీ పథకంతో నిజంగా ఉపాధి, నిజంగా పని అక్కడ ఏమన్నా చేయిస్తున్నాం?
జరుగుతుంది,
ఫర్ ఎగ్జాంపుల్ మనం వచ్చినే అధికారంలోకి మూడేళ్ళు అయింది. ఈ మూడేళ్లలో నుంచి కేంద్రం ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తున్నాం.
వాళ్ళకి ఇస్తున్నాం తప్ప.
ఇంకోటి అసలు అది కేంద్ర పథకం అన్న సంగతి జనానికి తెలవనే తెలవదు.
అసలు తెలియదు, అసలు ఎవరికి తెలియదు.
ఆ డబ్బులు ఇస్తున్నారు, రా మనం చెప్తాం ఉపాధి హామీ కింద మీకు అందరికీ కూలి ఇచ్చామని రాష్ట్రాలే చెప్తున్నాయి. చెప్పినప్పుడు మీరైనా ఇప్పుడు మీ గవర్నమెంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊళ్ళో రోడ్డు వేపిస్తుంది, ఈ రోడ్డు వేయించేటువంటి కాంట్రాక్ట్ మేము ఇస్తున్నాం ఈ ఊరికి, ఉపాధి హామీ పథకం కూలీలు రోడ్డు వేయాలా, వాళ్ళకి కావాల్సిన సరంజామా అంటే రాళ్ళు, మట్టి, ఇసుక ఇవన్నీ ప్రభుత్వం ఇస్తుంది అంటే మీకు సగం బడ్జెట్ తగ్గిపోద్ది కదా అక్కడ. అసలు అట్లాంటి ప్రయత్నమే చేయట్లేదు కదా ఇక్కడ. అదేమో కాంట్రాక్టర్కి ఇస్తున్నారు, ఇదేమో వీళ్ళకి దోచిపెడుతుంది. ఏ
సాయి గారు, నేనైతే నేనే చూసిన స్వయంగా మా ఊరికే ఒక రోడ్డు వేయిద్దామని, అయ్యా ఇన్ని ఇంత మంజూరు అయింది మన దగ్గరికి, ఓ ఇరవై లక్షలు మంజూరు చేసినాం, ఇరవై లక్షల రోడ్డు మీరే వేసుకొని రయ్యా, మీరే భాగస్వామిగా అంటే ఎవరు ముందుకు రారు.
అదే అంటే మీరు ఇది ఫ్రీగా ఇస్తున్నప్పుడు ఇంకెందుకు వస్తారు?
వాడు ఎందుకొరకంటే కాంట్రాక్టర్ వచ్చినట్టయితే కాంట్రాక్టర్ నుంచి అన్యాక్రాంతంగా ఒట్టిగా దిప్పుపోవచ్చున్నాయి కాబట్టి పని చేయాలంటే కష్టమయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకొరకే ఈ రోజుల్లో గ్రామములో అది ఏ పని వచ్చినా కానీ ఆ పని ప్రభుత్వంది కాంట్రాక్టర్ది అనే భావన వస్తుంది తప్ప ఇది ప్రజలది అనేటువంటి ఒక భావన వస్తలేదు.
రైట్.
కాబట్టి ప్రజలు భాగస్వాములు అయ్యేటట్టుగా ఈ కార్యక్రమాలు నిర్వహణ జరగాలి.